ఇరాన్పై ముప్పేట దాడి చేస్తోన్న ఇజ్రాయెల్ మరోవైపు నుంచి అటాక్ మొదలుపెట్టింది. ఇరాన్లోని అతిపెద్ద క్రిప్టో ఎక్స్చేంజ్ అయిన నోబిటెక్స్ని హ్యాక్ చేసింది. ఏకంగా $90 మిలియన్ క్రిప్టో కరెన్సీని నాశనం చేసింది. దీంతో భౌతిక దాడులతో పాటు ఆర్థికంగా కూడా ఇరాన్ని కోలుకోలేని దెబ్బతీయడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ కుదులుతున్నట్లుగా అర్థమవుతోంది.
ఇరాన్ ఆర్థిక మూలాలపై దెబ్బ కొడుతోన్న ఇజ్రాయెల్. మిస్సైల్ వార్తో పాటు సైబర్ వార్. ఇరాన్పై బీభత్సమైన దాడులను చేస్తున్న ఇజ్రాయెల్ సైబర్ వార్ కూడా ప్రారంభించింది. ఇరాన్లోనే అతిపెద్ద క్రిప్టో ఎక్స్చేంజ్ నోబిటెక్స్ని హ్యాక్ చేయడమే కాకుండా $90 మిలియన్ సమానమైన క్రిప్టో కరెన్సీని నాశనం చేసింది. అంతేకాదు, అసలు ఈ ప్రోగ్రామ్ సోర్స్ కూడా బయటపెడతామంటూ ప్రకటించేసింది. ప్రెడేటర్ స్పారో అనే ఓ గ్రూప్ ఈ హ్యాకింగ్ తామే చేసినట్లు ప్రకటించగా గత 2 రోజుల్లో ఇది రెండో సైబర్ అటాక్. క్షిపణి దాడులతో దద్దరిల్లుతోన్న టెహ్రాన్లో ఇరాన్ ప్రభుత్వ యాజమాన్యంలోని బ్యాంక్ సెపా డేటా కూడా హ్యాక్ అయింది. దీంతో ఇరాన్లోని చాలా చోట్ల ఏటీఎం సెంటర్ సర్వీసులకు అంతరాయం కలిగింది. ఈ హ్యాకింగ్ కూడా తామే చేసినట్లు సేమ్ ప్రెడేటర్ స్పారో గ్రూపే చెప్పుకుంటోంది. తాము చెప్పిన డిమాండ్లు కనుక ఒప్పుకోకపోతే నోబిటెక్స్ సోర్స్ కోడ్ ఓపెన్ చేస్తామని ఈ గ్రూప్ బెదిరిస్తోంది. 10 మిలియన్ యూజర్లున్న నోబిటెక్స్ డేటా హ్యాక్ కావడంతో ఇరాన్ ప్రభుత్వం తాత్కాలికంగా ఈ ప్లాట్ఫామ్ సర్వీసులను నిలిపేసింది. ప్రెడేటర్ స్పారో అనే ఈ హ్యాకింగ్ గ్రూప్ గోంజేష్ కే దరాండే అనే ఐడీతో ఎక్స్లో పోస్టులు చేస్తుండగా గత 3 ఏళ్లలో ఇరాన్లో జరిగిన గ్యాస్ స్టేషన్ ప్రమాదాలు, స్టీల్ మిల్ యాక్సిడెంట్లకు గొంజేష్ కే దరాండేనే కారణమని చెబుతుంటారు. ఇజ్రాయెల్ అనుకూల కంటెంట్ ఇందులో పోస్ట్ చేస్తుంటారు. తాజా యుద్ధంలోనూ ఇజ్రాయెల్ ఈ గ్రూప్ వెనకుండి ప్రోత్సహిస్తున్నట్టు చెబుతున్నారు. హ్యాక్ చేసిన క్రిప్టో కరెన్సీలను వాడటమో ట్రాన్స్ఫరో చేయడమో కాకుండా నాశనం చేయడమే ఇందుకు నిదర్శనం.